హాయ్ అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు ఇంకా పచ్చిమిరపకాయలతో రైస్, రోటీ, చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ కోడిగుడ్డు పచ్చడి కోసం 4 ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకుని తీసుకోండి. అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలను కూడా ఇలా మధ్య కట్ చేసుకుని తీసుకోవాలి.
వీటిని మిక్సీ జార్లోకి తీసుకోండి. నేను ఇక్కడ 4 కోడిగుడ్లకు సరిపడాగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. మీరు ఎక్స్ట్రా తీసుకుంటే ఇంకో ఉల్లిపాయ ఎక్స్ట్రా తీసుకోండి.
దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 7-8 వెల్లుల్లి రెమ్మలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకుని మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కచ్చాపచ్చాగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక 2 కోడిగుడ్లను వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ కోడిగుడ్లను ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్డు చప్పగా లేకుండా ఉండడానికి కొంచెం సాల్ట్ ఇంకా కారంను ఇలా స్ప్రింకిల్ చేసుకుందాం. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుని రెండో వైపుకి టర్న్ చేసుకుందాం. రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ముందు చేసినట్లుగానే మిగిలిన 2 కోడిగుడ్లను కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి తిప్పేటప్పుడు విరిగినా పర్లేదండి, ఎందుకంటే మనం చేసే గుడ్డు పచ్చడికి కట్ చేసుకునే కదా వేసుకుందాం. మళ్ళీ ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ను వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్టు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, కాబట్టి చూసుకుని వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. మన ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న కోడిగుడ్డును ఇలా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుందాం. నేను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ ఉల్లిపాయ పేస్టు చక్కగా ఫ్రై అయింది కదా. మనం కారం వేసుకోలేదు కాబట్టి కలర్ చూడడానికి ఇలానే ఉంటుంది. ఇప్పుడు కోడిగుడ్డు ముక్కలను వేసుకుని 3 నుంచి 4 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి.
రైస్, రోటీ, చపాతీల్లోకే కాదండి, పప్పు సాంబార్లోకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మన guddu pachadi అయితే రెడీ అయిపోయిందండి. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.